కానీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని వెళ్ళాడు కంబైన్ స్టేట్ ని వెళ్ళాడు సెపరేట్ అయ్యాక రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది రాష్ట్ర అప్పు ఏంటి రాష్ట్ర ఖజానాలో ఏముంది మనం చెప్పింది చేయగలమా లేదన్న ఆలోచన ఉండాలి కదా జగనన్న చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతిదీ చేశాడు ఎలా చేశాడు ఆయనే సంపద సృష్టించుకున్నారు మాటలు నెరవేర్చుకోవాలన్న చిత్రశుద్ధి చేశాడు చంద్రబాబు నాయుడు దిగిపోయే రోజుకి ఉంది వంద కోట్లు కూడా లేదు మరి చంద్రబాబు నాయుడు లాగా అమ్మో ఏపీ నమ్మేయాలి అమ్మో పని వేస్తుంది నేను చేయలేను ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టాడు పెట్టిన దాన్ని కరోనా ఎవ్వరు జీతం ఆపలేదు ఆపలేదు ఏ డెవలప్మెంట్ ఆపలేదు అది నాయకుడు మోసం చేయాలని కంకణం కట్టుకొని మేనిఫెస్టోలో అబద్దాలు పెట్టి ఈరోజు పిచ్చిన మాటలు మాట్లాడుతూ తప్పించుకోవాలనుకున్న చంద్రబాబు నాయుడి పవన్ కళ్యాణ్ కేసు లోపల పెట్టేంత వరకు వైఎస్ఆర్ కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ళ పట్టాలు ఇచ్చారు ఇక్కడ ఎన్హెచ్ మీద మీరు చూసారు ఎంత మంచి చోట మనం జరిగింది నేను మంత్రి అయిన మొదటి క్యాబినెట్ లో ఈ నిందలో ఆగిపోయిన ప్లాండ్ అన్ని కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి క్యాబినెట్ లో అప్రూవ్ చేసుకొని మనం ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది అది మీద ఉన్న అభిమానం నాకున్న అభిమానం జగన్ నాకున్న అభిమానం మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి ఈ సంవత్సరాలు కానీ అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో మీ అందరూ కూడా గమనించాలి అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ నెక్స్ట్ మన శ్రీశైలం బోర్డు చైర్మన్ ఇక్కడ చేశారు కానీ ఈ మండలానికి ఏమైనా చేశారని మీరు ఆలోచించండి నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రేవతమ్మ సర్పంచ్ గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్లు వేసాం బస్ స్టాండ్ కట్టాం అలాగే ఆడవా ఆ రోజు ఆమె కూడా కక్ష సాధింపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం మనం ఎంత డెవలప్మెంట్ చేసామో మీ అందరూ చూసారు అలాగే ఈరోజు మన అధికారం వచ్చాక వారింటికి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ టెంపుల్ది శిథిలాస్థలో మొత్తం మట్టి దిబ్బగా ఉంటే ఏంటి అని అడిగినప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది ఒక స్వామి టెంపుల్ ఉండేది ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు చెన్నైలో మ్యూజియం లో ఉన్నాయి ఇక్కడ టెంపుల్ ఉంటే ఊరు బాగుంటుంది రోజు నిత్యం దీపం వెలిగించే ఒక టెంపుల్ ఉండాలి అని చెప్పి కోరినప్పుడు మనం ఏ విధంగా టీటీడీలో మరి అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని కాని ఆ తర్వాత కర్ణాకర్ రెడ్డి గారిని కాని మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ టెంపుల్ ని కట్టించము మనం చూసాం అలాగే మీరు చూస్తే గుర్గ అగ్రహారంలో నింద్రా విజయపురం నగరి రూరల్ కి కలిపి కళ్యాణ మండపాన్ని ఎక్కడో పిచ్చాటూరు లేదా చెన్నై లేదా దూర దూరంగా వెళ్తుంటే మన వాళ్ళకెందుకు ఒక టీటీడీ కళ్యాణ మండపం ఉండకూడదు అని టీటీడీలో మాట్లాడి నేను చేయగలిగాను అంటే నేను మొదటిసారి మంత్రి అయ్యాను మొదటిసారి నేను అధికారంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం వారు కోరిన దాన్ని ఎలా చేయాలి సీనియర్లతో మాట్లాడుకొని ఆ విధంగా నేను అడుగులు వేశాను మరి ఇక్కడ సీనియర్ చేసుకోలేకపోయాను రోజు నేను చేసిన ఏమీ చేయలేదని ఎలా పచ్చ